ప్రతి ఒక్క నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ఈ యొక్క కాలువలను ఆక్యుపై చేసిన వ్యవహారం ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క నియోజకవర్గంలో జరుగుతుంది అధ్యక్ష అందులో భాగంగానే కడపలోని పాలంపల్లలో శిల్పవాళ్ళు లేఅవుట్ వేసారు అధ్యక్ష ఆ లేఅవుట్కి దారి చెరువులో నుంచి ఇచ్చారు అధ్యక్ష చెరువును ఆక్యుపై చేసి చెరువులో నుంచి ఇచ్చారు దీనికి అధికారులు అండ ఆ రోజు ఆ కాలంలో ఆ రోజు ఉన్న వైసీపీ పెద్దల అండతో ఈ చెరువులో రోడ్డు వేసారు అధ్యక్ష దాని మీద ఆ రోడ్డుకు పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అందులో అంతేకాకుండా ఈ యొక్క శిల్ప లేఅవుట్ వేయడానికి రోడ్డు వేసుకున్నానికి అధికారులతో పర్మిషన్ తీసుకున్న రియల్ అట్రస్ మీద కూడా బ్లా వాళ్ళను కూడా బ్లాక్ లిస్ట్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఈరోజు కథ మళ్ళా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక ఉపభ్రవంలాగా వచ్చి యొక్క మన యొక్క నివాసం ఉన్న ప్రాంతాలు ముంచే విధంగా వీళ్ళు లేఅవుట్ అయ్యడం జరుగుతోంది అధ్యక్ష అలాగనే ఈ యొక్క ఇప్పుడు ఈ యొక్క శిల్ప వాళ్ళు ఒక్క కడపలోనే కాదు అధ్యక్ష అఖిలప్రియ గారు కూడా మొన్న ఈ సభలోనే చెప్పారు తన నియోజకవర్గంలో కూడా లేఅవుట్లు వేసి ఇలాగనే ప్రభుత్వ భూములను అలాగనే చెరువులను ఇరిగేషన్ సంబంధించిన కాలు ఆక్యుపై చేయడము వాళ్ళకి మరి ఈ యొక్క శిల్పాల ఓట్లో వాళ్ళ ల్యాండ్ ఎంతనో ప్రభుత్వ భూమి ఎంతనో చెరువు ల్యాండ్ ఎంతనో కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఈ సభలో మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష థ్యాంక్ యూ వెరీ మచ్